ఓం గణేష శారదా గురుభ్యో నమః. ఈనాటి ఎపిసోడ్లోనండి మీకు విదురుడు ధృతరాష్ట్రుడు చెప్పిన దాంట్లో ముఖ్యమైనది ఏంటంటే, ముఖ్యంగా క్షత్రియులకండి, వాళ్ళు రాజులు కదా, ధృత ఈ దుర్యోధనుడు వీళ్ళని ఉద్దేశించి చెప్పిందే. అయితే అది మనందరికి కూడా వర్తిస్తుందండి. ఇవాళ జనసామాన్యంలో ఇవాళ అందరం ప్రజాప్రభుత్వంలో ప్రజలే రాజులు, అందుకని మనం కూడా ఇప్పుడు ఈ చెప్పిన విషయాలు పాటిస్తారని మీకు మనవి చేస్తున్నాను. ఆయన చెప్పింది ఏంటంటే, సప్త వ్యసనాలు అంటే ఏమిటో ఆయన వివరించడం ఉద్యోగపర్వంలో చక్కగా ఆయన వ్యాసుడు సంస్కృతంలో రాశాడు. తిక్కన మహాకవి తెలుగులో చిన్న చిన్న కంద పద్యం అండి, చిన్న పద్యంలో ఆ సప్త వ్యసనాల గురించి చక్కగా ఆయన వర్ణించడం జరిగింది. ముందు ఆ పద్యం ఒకసారి చదువుతాను, తర్వాత దాని వివరణ ఇస్తానండి మీకు. ఆ పద్యం ఏంటంటే, ఓ ధృతరాష్ట్ర మహారాజా వినాల్సిందని విదురుడు చెబుతున్నాడండి. వెలది జూదంబు పానంబు వేట పలుకు ప్రలదనంబును దండంబు పరుషధనము సొమ్ము నిష్ప్రయోజనముగా ఒమ్ము సేత అనుడు సప్తవ్యసనంబుల జనదు తగులా. ఇది పద్యం అండి. దీంట్లో ఏడు విషయాలు. సప్త అంటే ఏడు కదండి, సప్త మహర్షులు అంటే ఏడుగురు మహర్షులు, సప్త వ్యసనాలు అంటే ఏడు. అది పట్టుకుంటే వ్యసనం అంటే అది పట్టుకుంటే ఇంక మనం వదలదండి, ఒకసారి అలవాటైంది. ఇప్పుడు చూడండి, కొంతమంది చెబుతుంటారు, ఈ తాగుడు గుట ముందు వాడు ఫ్రెండ్ తీసుకెళ్ళి వీడికి అలవాటు చేస్తాడు, తర్వాత ఇంకా వాడు వాడే వీడికి పోస్తూ పోయిస్తుంటాడు. ఇంక ఇది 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 పట్టుకుంటే ఇంక వదలదు. ఇది వ్యసనం అనేదానికి లక్షణం. అటువంటి వ్యసనాల్లో మొట్టమొదటిది వెలదండి, స్త్రీ అండి. స్త్రీ స్త్రీతో ఉండేటువంటి ఇది స్త్రీ సంబంధం అండి. అక్రమ సంబంధాలు అంటారు వాటిని. భార్యతో ఉంటే సక్రమమే, దానికి తప్పే ఉందండి, కానీ అదేం తప్పులేదు. కానీ ఇక్కడ ఏంటంటే పరస్త్రీతో ఉండేటువంటి సంబంధం, లేకపోతే ఆడవాళ్ళ కోసం పాకులాడటం, ఇది ఒక్కోసారి ప్రాణాంతకం కూడా అవుతుంది. మనం చాలా చోట్ల ఇవాళ చూస్తున్నామండి. అందుకని ఇది ముఖ్యంగా రాజుల కంటే అప్పట్లో చెల్లుబాటు అయ్యేది అనుకోండి, మరి ఇప్పుడు ఇది చెల్లుబాటు అవుతుందని నేను అనుకోవట్లేదు. అందువల్ల ఇది ప్రాణాంతకమే కాబట్టి దీనికి ఈ స్త్రీకి ఎంత, స్త్రీ సంబంధానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఇది మొదటిది. రెండోది జూదం. జూదం అంటే వాళ్ళు చాలామంది పూర్వం అండి, మా చిన్నప్పుడు ఏదో బ్యా బ్రాకెట్ అని ఆడేవాళ్ళు అండి. కిలికొట్టలు వెళ్ళి డబ్బులు పోగొట్టుకునేవాడు, ఒంటి గంటకి చెప్పేవాళ్ళు, దాని రిజల్ట్ ఏమిటో తెలియదు అది. ఇట్లా సరే ఇప్పుడు కూడా క్లబ్బులకి వెళ్ళి ఏదో డబ్బులు కొన్ని చాలా పోగొట్టుకునే వాళ్ళు ఉంటారని అనుకుంటుంటారు. ఇవన్నీ ఈ జూదాల్లో చాలా రకాలు ఉన్నాయి ఇవన్నీ కూడా. కాబట్టి ఇది జూదం ఆడటం అనేది కూడా ఒకప్పుడు వాళ్ళు గౌరవంగా భావించిన పేకాట అండి. పేకాట కూడా సరదాగా ఆడితే పర్వాలేదు, డబ్బులు పెట్టి ఆడుకుంటే అది చివరికి ప్రాణాంతకం కూడా అవుతుందండి. ఒక్కోసారి ఆ డబ్బులు పోయి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. అందువల్ల మూడోది ఏంటంటే పానం, మద్యపానం. ఈ మద్యపానం వల్ల కూడా మనకు చాలా ఇబ్బంది అండి. వాడు తాగేసిన వాడు వాడు చచ్చిపోతాడో తెలియదు, ఎదుటివాడు చంపుతాడో కూడా తెలియదండి. అంత ప్రమాదకరమైంది మద్యపానం. ఇది మూడవది. నాలుగోది వేటాడటం. ఇప్పుడు లేదనుకోండి, ఇప్పుడు చట్టం చేశారు కాబట్టి ప్రతి వాళ్ళు భయపడుతున్నారు. ఒకప్పుడు ఇది ఒకప్పుడు ఉండేది కాబట్టి ఇది కూడా మంచిది కాదు అని మనకు విదురుడు చెప్పటం జరిగిందండి. నాలుగైన ఇక్కడికి. ఐదోదండి పలుకు ప్రల్లదనం అండి. చాలాసార్లు అతను చెప్తున్నాడండి, వాక్పారుష్యం అంటే ఎదుటివాడితో కఠినంగా మాట్లాడటం అండి. ఇది మంచిది. ఆ మాట, ఆ చెప్పే మాట నెమ్మదిగా చెప్పచ్చు, కట్టి విరిచినట్టు మాట్లాడటం, దానివల్ల మనకు అలా కఠినంగా మాట్లాడటం వల్ల విరోధాలు కూడా వస్తాయండి. అందువలన ఏంటంటే ఈ వాక్పారుష్యం అనేది ఉందే, ఇది మంచి లక్షణము కాదు. తర్వాత ఏంటంటే దండంబు పరుషధనము. దండం అంటే ఏంటనమాట, శిక్ష వేయటంలో కఠినంగా వేయటం. అంటే ఏమంటే శిక్ష అంటే రాజుగారు వేస్తారు కదా, మనం ఏంటంటే అంటే అమ్మ మనం వేస్తామండి మన పిల్లలకి. మన పిల్లలు ఎవడన్నా అల్లరి చేశాడు అనుకోండి, ఏదో రెండు దెబ్బలు, ఆ రెండు దెబ్బలు వేస్తే పర్వాలేదు. ఒక్కొక్కడండి కర్ర పుచ్చుకుని కొడుతుంటే వీడి కర్ర ఇరిగిపోతుందో లేదో, ఆ పిల్లాడికి ప్రాణం పోతుందో కూడా తెలియదండి. అట్లా ఆ కోపం, వాడు ఏదో తప్పు చేశాడని చెప్పి వాడి మీద కోపంతో ఇదేంటి శిక్ష అండి. అలా శిక్షించేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అది కూడా మంచితనం, అది మంచిది కాదు, అదొక వ్యసనం. ఆ కోపం వచ్చినప్పుడు కోపం అనేది అవతల వాడిని భయపెట్టడానికి ఉండాలే కానీ అది మనలో ఆవహించకూడదండి. అది భయ నటించాలి కోపాన్ని, అప్పుడు దానివల్ల మనకు ప్రమాదం ఉండదు. ఇప్పుడు హిరణ్య ప్రహ్లాదుడు నాటకం వేస్తుంటే వాడు హిరణ్యకశిపుడు వాడు వాడిని చంపినట్టు నరసింహస్వామి నటించాలే కానీ నిజంగా గోళ్ళతో ఒకడెవడో పాపం లీనమైపోయినట్టండి. అయిపోయి గోళ్ళతో చేసేస్తుంటే వీడు అల్లాటం మొదలెట్టాడు, ఒరే బాబాయ్ నాకు నిజంగా గోళ్ళు దిగిపోతున్నాయి పొట్టలోకి, అదేంటి లీనమైపోవటం. ఆ లీనమైపోతే చాలా ప్రమాదం ఉంది నాటకంలో అయినా సరే. అందుకని ఏదైనా సరే ఒక శిక్ష పిల్లలకి వేసేటప్పుడు వాళ్ళ వయసును బట్టి వాళ్ళ స్థితిని బట్టి ఏదో తట్టుకోవడానికి ఊరుకో దెబ్బ వేయాలి, భయం ఉండాలి. అసలు కొంతమంది అయితే మాటతోనే అలా మాట అంటే భయపెట్టే పరిస్థితి కూడా ఉంటుందండి. అది మనం పిల్లలకి అలవాటు చేయాలండి. తర్వాత ఏడోది ఏంటంటేనండి, సొమ్ము నిష్ప్రయోజనముగా వమ్ము చేత. డబ్బు మంచినీళ్ళలా ఖర్చు పెడుతుంటారండి కొంతమంది, సంపాదిస్తారు. పది ఇప్పుడు వంద రూపాయలు జీతం అయితే పది రూపాయలు దాచుకోవాలని పెద్దవాళ్ళు చెప్తారండి. అట్లా కాకుండా ఎప్పటికప్పుడు అంతా చేస్తే నీకు అవసరం వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ ఇంకో చోటుకి అప్పుకి వెళ్ళాల్సి వస్తుంది. అది మంచి పద్ధతి కాదు. అందుట్లో అనవసరంగా డబ్బు రూపాయి కూడా సంపాదించేటప్పుడు కష్టపడి సంపాదించాలి, ఖర్చు పెట్టేటప్పుడు రూపాయి కూడా అనవసరంగా ఖర్చు పెట్టకూడదు. ఇవి సప్తవ్యసనాలుగా చెప్పడం జరిగింది. ఈ విషయంలో అందరూ కూడా జాగ్రత్త వహిస్తారని కోరుతూ స్వస్తి.